ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Sandhya Srinivas Jakkula three nine double seven. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ మిల్ మేకర్ కర్రీ. అది ఎలా చేసుకోవాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కొన్ని హీట్ వాటర్ని కాగపెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. దాంట్లో మిల్ మేకర్ని తీసుకొని ఇలా హీట్ వాటర్లో వేసి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు హీట్ వాటర్లో ఉంచుకొని పక్ తీసేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలండి. మిగతా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వీటితో మనం కర్రీ చేసుకుందాం. ముందుగా ఈ టొమాటోస్ని వేస్తే టమాటా కర్రీ అయిపోతుందండి. అందుకే నేను ప్యూరీలా చేసి మన మటన్ కర్రీ టైప్లో వండుదాం అనుకుంటున్నాను. ఈ టమాటాని నేను మిక్సీ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు చేసి చూపిస్తా చూడండి. ఇలా మిక్సీ పట్టుకున్నాను టొమాటోస్ని. ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాం. ముందుగా ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టేసుకుందాం. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, తర్వాత తాలింపు గింజలు, ఇవి వేగుతుండగానే పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేగుతుండగానే ఆనియన్స్ వేసుకుందాం. ఇలా మరొకసారి కలుపుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కానీ మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర కట్ చేసుకున్న దాంట్లో వేసుకుందాం. వేసుకొని మరొకసారి కలుపుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. మరి కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని కొంచెం ఒక వన్ మినిట్ వేగనిద్దాం. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకుందాం. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేంత వరకు వేయించుకొని చక్కగా వేగనివ్వాలండి. ఇలా వేగనిస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, లేదా పచ్చివాసన వచ్చి టేస్ట్ అంతా మారిపోతుంది. ఇలా కొంచెం అల్లం వేసుకొని తిప్పుకోవాలి. ఈ కర్రీ మటన్ లాగా చాలా బాగుంటుంది. మటనే చేసుకోవాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు మిల్ మేకర్ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకుందాం. ఎందుకు అంటే ఇప్పుడు మనం అల్లం వేసాం కదా, ఈ తాలింపు అంతా కూడా మిల్ మేకర్కి పట్టి మటన్ ముక్కల్లాగా అవుతాయండి, చాలా బాగుంటుంది. కొంచెం సేపు ఇది మరి కొంచెం సేపు వేగనిద్దాం. అలాగే తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసుకుందాం. కొంచెం ముందుగా సాల్ట్ సాల్ట్ వేసుకుందాం. ఈ మిల్ మేకర్స్ని తినేటప్పుడు కొంచెం టేస్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే ఉప్పు కషం అయిపోతుంది. కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ముందుగా పెట్టు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మన టమాటా ప్యూరీని మిక్సీ చేసుకున్నాం కదండి, ఇది ఇప్పుడు ఇందులో వేసేయాలి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడే ఇందులో పచ్చివాసన, టమాటాలో కూడా పచ్చివాసన ఉంటే మొత్తం పోయి చాలా ఫైన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. ఇలా కుక్ అయిందండి. దీంట్లో మనం కారం, ఉప్పు వేసుకుందాం. కారం ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టు మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఉప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను టూ స్పూన్స్ వేసుకున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వన్ స్పూన్ వేసుకున్నాను కదా, ఇప్పుడు టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కర్రీ అనేది రోటీస్లో కానీ, బగారా రైస్లో కానీ, లేదా వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు అందరూ కూడా. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. వేసుకొని మరొకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఉంచాం కదండి కొత్తిమీర, అది కూడా వేసేసుకుందాం. వేసుకొని మరొకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఉడికింది అనడానికి ఆయిల్ అనేది పైకి తేలితేనే ఉడికింది అని అర్థం అండి. అప్పటిదాకా కుక్ చేసుకోండి, లేదా టేస్ట్ మారిపోతుంది, మీరు అనుకున్న టేస్ట్ మాత్రం రాదు. సో ట్రై చేయండి. ఆల్మోస్ట్ కర్రీ కూడా కుక్ అయిపోయిందండి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిందండి. కర్రీ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా పొయ్యి కట్టేసుకోవడమే. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you all.